పార్టీ కోసం పార్టీ అధికారంలోకి వస్తే మాకు ఏదైతే బాగు జరుగుతుంది, మాకు ఉద్యోగాలు వస్తే నమ్ముకున్న యువత ఎవరైతే ఉన్నారో,
కానీ లిటరల్లీ చెప్తున్నా అన్న, సరే మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు ఒక విషయం వినండి.
let me conclude, నువ్వు నన్ను క్వశ్చన్ వేసినావు. ఆ యువత ఎవరైతే ఉన్నారో, ఆ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి ఏవైతే ఇష్యూస్ పైన ప్రాబ్లమ్స్ ఉన్నాయో బాధ్యతతో ఆ మా పైన కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వారికి సమాధానం చెప్పి వారికి ఉన్న ఇష్యూస్ని 100% అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ క్లియర్గా ఉన్నారు అని అంటే ఆ విషయంపై నిజంగా ఎవరైనా హ్యాపీగా లేకపోయినా క్లియర్ లేకపోయినా వాళ్ళు దేని వలన హ్యాపీగా లేరు అని వారికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. వారికి ఏ రకమైన పరిష్కారం కావాలనుకుంటారు, ఏ రకంగా కలుగుతుంది అని కూడా ఒక భరోసాను కూడా మేము కల్పించే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే,
మేము చేయకపోతే నువ్వు అన్నట్టు తప్పు. నువ్వు చెప్పు, ఎవరికైనా ఇబ్బంది ఉంది, ఎవరికైనా సమస్య ఉందని అంటే మేము అందుబాటులో లేకుంటున్నామా?
కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా చాలా డిస్సాటిస్ఫాక్షన్ తోటి ఉన్నారు.
మేము అందుబాటులో లేకుంటున్నామా?
ఎందుకు అనవసరంగా ఈ పార్టీ కోసమా ఎన్ని రోజులు సర్వీస్ చేసింది అన్న దాంతో చాలామంది ఉన్నారు.
అయ్యో క్రాంతిభాయ్ ఒకటి 100% ఎవరైతే పదవి వచ్చి ఎవరైతే అనుకున్న పని అయిన వాళ్ళు బయటకు వచ్చి నాకు అయిందని ఎవరు చెప్పరు. కానోళ్ళు 100% వానికి అయింది నాకు కాలేదనే కోపంతో బయటకు వచ్చి మాట్లాడతారు. దాన్ని నేను తప్పు పట్టట్లే, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది.
ఎందుకో చెప్పనా అన్న, ఎందుకో
నాకు అనిపిస్తుంది అందరికంటే ఎక్కువ కష్టం నేనే పడ్డా, నాకే కావాలని నాకు అనిపిస్తుంది. ఇంకొకరు నడితే వాళ్ళు పనిచేసిన విధానం వేరే వేరే ఉంటుంది, వాళ్ళకి అనిపిస్తుంది అందరికంటే నేనే ఎక్కువ కష్టపడ్డా, వానికంటే నాకేంది నాకే రావాలని వాళ్ళకి అనిపిస్తుంది. అది మనిషి సహజ లక్షణం. ఇప్పుడు నీకు కూడా అనిపిస్తుంది, నేను ఇంటర్వ్యూ చేస్తే అందరికంటే బాగా నేనే చేస్తానేమో అని అనిపిస్తుంది. వాళ్ళకి ఇంకోళ్ళకి అనిపిస్తుంది, ఇంకో ఛానల్ అందరికంటే బాగా నేనే అడుగుతా ప్రశ్నలు అని అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కో విధానం ఉంటుంది, అది మనిషి సహజ లక్షణం. సో ఆ లక్షణానికి సంబంధించి ఏ రకమైన వ్యక్తులు ఉన్నా వాళ్ళని ఏదైతే సంబంధించి పార్టీ వ్యక్తులు కానీ, పార్టీని నమ్ముకున్న వ్యక్తులు కానీ, లేదా ప్రభుత్వం వస్తే మా జీవితం బాగుపడుతుందని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా బాధ్యతతోటి సమాధానం చెప్పాల్సిన ఒక బాధ్యత గల ప్రభుత్వంగా, ప్రజాప్రభుత్వంగా మా పైన ఉంది. 100% అది చేసి తీరుతాం. ఎక్కడన్నా ఎవరన్నా అసహనంతో ఉన్నా, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు అసహనంతో సరే నువ్వు ఎవరో వేరే అడిగింది నువ్వు నన్ను క్వశ్చన్ చేసినావు, 100% అసహనంతో ఎవరైనా ఉన్నా నీ దృష్టికి వచ్చిన వాళ్ళ పేర్లు నానికి వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయో 100%
రైట్, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే డిస్సాటిస్ఫాక్షన్ తోటి ఉన్నారో venkat balmoor గారు మిమ్మల్ని సమన్వయపరుస్తారు.
పార్టీ గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు క్రాంతిభాయ్. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సామాన్య కార్యకర్తలందరూ కూడా balmoor venkat అడ్రస్ తెలుసు, బల్మూరి వెంకట్తో డైరెక్ట్ మాట్లాడతారు. ఎందుకంటే నేను కూడా ఆ స్థాయికి వచ్చిన వ్యక్తినే. వాళ్ళు ఎవరికే ఇబ్బందులు ఉన్నా, ఎవరికే ప్రాబ్లమ్స్ ఉన్నా చేసినా కూడా అది బయటికి మీడియా ముఖంగా నేను నీకు చెప్పను.
ఓకే
మా పార్టీ వ్యక్తులకి balmoor venkat ఎమ్మెల్సీ అయినాక ఏం చేసిండు, balmoor venkat పార్టీ పరంగా ఏం పనులు చేసిండు అని చెప్పి నా కుటుంబ సభ్యులకి నేనేం పని చేసినా నీకు చెప్పి బహిర్గతం చేయాల్సిన అవసరం లేదు.
సరే, ఓకే, ఏదైతేనేమి మీరు చేస్తే సరిపోతుంది.
100% చేస్తాం
డన్. ఓకే, మీరు ఎమ్మెల్సీ అయినారు, ఎమ్మెల్సీ తర్వాత మీకు ఒక క్వార్టర్స్ ఇచ్చారు, దాన్ని ఎందుకు ఉపయోగిస్తారు మీరు మేజర్గా అంటే కదా?
ప్రజా సమస్యల కోసం. ప్రజా సమస్యల కోసం.
కానీ సెటిల్మెంట్ల కోసం ఉపయోగిస్తున్నట్టుగా బయట ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు నీకు మనుషులు ఎక్కువ మంది వచ్చేసరికి నువ్వు నా క్వార్టర్స్కి రా, అకస్మాత్తుగా నీ కెమెరా పట్టుకొని రా, ఆ రిజిస్టర్ నా కింద, నా క్వార్టర్స్ కింద రిజిస్టర్ ఉంటుంది. రిజిస్టర్లో వచ్చిన ప్రతి ఒక్కరు ఎంట్రీ చేస్తారు. ఎంట్రీ చేసిన వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకో, వాళ్ళకి ఫోన్ చేయి, దేనికోసం వచ్చిర్రు, ఏ ఇష్యూ పైన వచ్చిర్రు అనేది కనుక్కో. ఇప్పుడు అభియోగాలు ఆరోపణలు చేయాలంటే చాలా ఈజీగా అభియోగాలు ఆరోపణలు చేయవచ్చు.